దేవుని బిడ్డలారా, దేవుడు మీకు తోడై ఉండి ప్రతి కీడు అపాయాన్ని తప్పించి పోషించి సంరక్షించునుగాక. ఆమేన్. వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 5, 6వ వచనాన్ని చదివి ధ్యానించుకుందాం. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల మీలో బీదలు ఉండనే ఉండరు. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ప్రభుకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. మరి దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఈ వాగ్దానం చేస్తూ ఉన్నాడు, వారితో మాట్లాడుతున్నాడు. ఒకసారి మనం విందాం. మొట్టమొదటి కండిషన్ దేవుడు మోషే ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేడే నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి. ఫస్ట్ దేవుని యొక్క ఆజ్ఞలు నేడే అంటే ఇప్పుడే, ఇప్పుడే దేవుడు ఏ ఆజ్ఞ అయితే అనుసరించి నడుచుకొనుటకు అని చెప్తున్నాడు మొట్టమొదటిది. రెండవది, యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల, దేవుని మాటలు ఎవరైతే జాగ్రత్తగా వింటారో మీలో బీదలు ఉండనే ఉండరు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈనాడు అప్పులు ఎందుకు అవుతున్నాయి అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈనాడు చాలా మట్టుకు చాలామంది కుటుంబాల్లో అప్పులు అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది, ఎడ్యుకేషన్ డెవలప్ అయింది, సంపద విస్తారంగా అయిపోయింది, అయినా కూడా అప్పులు అవుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ దేవుని మాట జాగ్రత్తగా వినాలని బైబిల్ చెప్తుంది. ఎవరి మాట విన్నా వినకపోయినా దేవుని మాట మీరు జాగ్రత్తగా వింటే ఖచ్చితంగా మీలో బీదలు ఉండనే ఉండరని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి మీరు అప్పులతోనూ బాధలతో ఉన్నారా? భయపడద్దు, కృంగిపోవద్దు, దుఃఖపడద్దు. ఈ మాటలు జాగ్రత్తగా వింటే చాలు, ఈ వాగ్దానాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు.
ఏం చెప్తున్నాడు? మీలో బీదలు ఉండనే ఉండరు. ఎందుకు ఉండరు? రెండో చెప్తున్నాడు, నీ దేవుడని యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును అంటున్నాడు. చూసారా, దేవుడు చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు, కానీ మనం చెప్పింది మనం చేయలేకపోతున్నాం. అందుకే ఈ అప్పులు, అందుకే ఈ సమస్యలు, బాధలు. కాబట్టి ఏం చెప్తున్నాడు ఆయన చూడండి, నీ దేవుడని యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును. దేవుడు ఆశీర్వదించాలి. దేవుడు ఆశీర్వదించాలంటే మనం ఏం చేయాలి? దేవుని మాటను శ్రద్ధగా వినాలి. వింటున్నప్పుడు ఆయన చెప్పింది చేస్తాడు. మూడోది, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. ఇది దేవుని వాగ్దానం. దేవుడు దీవించేది ఏంటంటే నువ్వు అప్పిస్తావు కానీ అప్పు చేయవు అని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే. మరి దేవుడు చెప్పింది ఆయన చేస్తున్నప్పుడు మనం కూడా దేవుడు చెప్పింది చేస్తే ఈ వాగ్దానాన్ని ఖచ్చితంగా పొందుకుంటావు. ఒకసారి నిన్ను ఆలోచన చేసుకో. ఇది మూడోది. నాలుగోది ఏం చెప్తున్నాడు? నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడు ఏం చెప్తున్నాడు? నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు అంటున్నాడు. అంటే ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే అప్పు చేసే పరిస్థితులు నీకు ఎలాంటివి రావు, కానీ నువ్వు అప్పిస్తావు అన్నాడు. మరి ఇప్పుడు అయినా దేవుని మాట జాగ్రత్తగా వింటే, ఈ పరిశుద్ధమైన వాక్యం జాగ్రత్తగా వింటే ఖచ్చితంగా నీ అప్పులు పోతాయి. తర్వాత నువ్వు తిరిగి అప్పిచ్చే వ్యక్తిగా దేవుడు నిన్ను చేస్తాడు. నమ్ము, విశ్వసించు. నాలుగోది, అనేక జనములను నీవు అనేక జనములను ఏలుదువు కానీ వారు నిన్ను ఏలరని చెప్తున్నాడు. అంటే ఎవరు కూడా నీ దగ్గరికి, అంటే ఇతరుల దగ్గర నువ్వు వెళ్ళి చెప్పించుకునే పరిస్థితి రాదని దేవుడు చెప్తున్నాడు. ఇంకా నువ్వే ఇతరులు చెప్తావు కానీ ఎవరు కూడా నీకు చెప్పరు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నమ్ము, విశ్వాసం కలిగి ఉండు. కంపల్సరీ దేవుడు ఈ మాటలు మన హృదయంలో భద్రపరుస్తాడు. ఎందుకు దేవుడు మనల్ని ధనవంతులుగా చేస్తానన్నాడు? ఒకసారి మనం చూద్దాం. కొరింథీ రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయంలో 9వ వచనం చదువుదాం. చూడండి ఏమంటున్నాడు ఇక్కడ. కొరింథీ రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం ఆయన మాట్లాడుతున్నమాట. మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను.
చూసారా, ఇది అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తా ఉన్నాడు. నిజమే, మరి మనం ధనవంతులు కావడానికి ఆయన మన కొరకు చేసిన ఆ సిలువలో బలియాగం, మానవుడిగా పుట్టి ఈ లోకంలో శ్రమలు నిందలు భరించి, మన పాపాలు భరించి, మన రోగాలు భరించి, పేదరికాన్ని భరించి మన కొరకు చనిపోయి తిరిగి లేచాడు. కాబట్టి ఏం చెప్తున్నాడో ఇక్కడ చూద్దాం. ఆయన ధనవంతుడై ఉండియో మీరు ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయని చెప్తున్నాడు. చూసారా, దేవుడు ధనవంతుడే, కానీ మనల్ని ధనవంతులు చేయడానికి ఆయన దరిద్రుడిగా ఉన్నాడు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ వాక్యాలు వింటున్న నీవు ఆత్మీయంగా పరీక్షించుకో. విశ్వాసం, నమ్మకం, నిరీక్షణ కలిగి, ప్రార్థన జీవితం కలిగి దేవుని మీద ఆధారపడు. అప్పులను చూడకు, సమస్యలను బాధలను చూడకు. ఖచ్చితంగా దేవుడు నీకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని ప్రార్థన చేయి. రోజు విశ్వాసం నమ్మకం కలిగి ఉండి ప్రార్థన చేయి. దేవుని మీద ఆధారపడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మొట్టమొదటిది మీ ఆజ్ఞలను అయా పాటించమని చెప్పావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రెండవది నాయన, నీ మాట శ్రద్ధగా వినుమని మీరు చెప్పారు, అందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మూడోది అయా ప్రభు నాయన, మీలో బీదలు ఉండనే ఉండరని చెప్పావు. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను గనక మీలో బీదలు ఉండనే ఉండరని చెప్పావు తండ్రి, నీకు స్తోత్రాలు. నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవని చెప్పావు, అందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అనేక జనములకు ఏలుతావు కానీ ఎవరు నిన్ను ఏలరన్నావు. మరి ఎంతమంది అయితే అప్పులతో ఉన్నారో, ఎంతమంది అయితే ప్రభా ఈ మాటలు వింటున్నారో, అప్పులతో ఉన్నారో వారందరినీ అప్పుల నుంచి విడిపించండి. మీ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, వ్యాధి బాధల నుంచి విడిపించమని మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.